నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. రావులపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ ప్రాంతాల్లో పోగొట్టుకున్న నాలుగు లక్షల ఇరవై వేలు విలువ గల పదకొండు సెల్ ఫోన్లను రికవరీ చేసి వాటిని యజమానులకు తిరిగి అందజేశారు. మంగళవారం రావులపాలెం పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో సీఐ శేఖర్ బాబు నాలుగు లక్షల ఇరవై వేల రూపాయల విలువ గల పదకొండు మొబైల్ ఫోన్లను వారి యజమానులకు అందజేశారు. ఈ సందర్భంగా బాధితులు తమ మొబైల్స్ దొరుకుతాయని ఊహించలేదని, పోలీసులు తనిఖీలు చేపట్టి తిరిగి అందజేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అనంతరం సీఐ శేఖర్ బాబు మాట్లాడుతూ ప్రజలు ఏ ప్రాంతంలో ఫోన్ పోగొట్టుకున్నా వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలన్నారు. మొబైల్ ట్రేసింగ్ పద్ధతుల ద్వారా ఫోన్లను కనుగొనడం సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. ఫోన్ దొరికిన తర్వాత తప్పుడు ఉపయోగాలు, ఆర్థిక మోసాలు జరుగుతున్నాయన్న విషయాన్ని గుర్తు చేసి ఇలాంటి సంఘటనలు ఎదురైతే వెంటనే పోలీసులను సంప్రదించాలని సూచించారు. అక్రమ కార్యకలాపాలు, చోరీల నియంత్రణలో ప్రజలు సహకరిస్తే మరింత సమర్థవంతం పనిచేయగలమన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రావులపాలెం మండల పరిధిలో వివిధ వివిధ ప్రాంతాల్లో సెల్ ఫోన్స్ను పోగొట్టుకున్న వ్యక్తుల యొక్క సెల్ ఫోన్స్ను ట్రేస్ చేయడం జరిగింది. ఇందులో ఎస్పీ గారి యొక్క వారి యొక్క సూచనలతోటి IT కోర్లో ఉన్న సహచరుల సహచరుల యొక్క ఉద్యోగుల యొక్క తోడ్పాటుతోటి ఎస్పీ గారు ఈ మధ్య సెల్ ఫోన్ బాధితులు పోగొట్టుకున్న వ్యక్తుల యొక్క వ్యక్తిగత సమాచారంతో పాటుగా అందులో ఆర్థికపరమైన అంశాలన్నీ కూడా సెల్ ఫోన్లు ఉంటాయి కాబట్టి దీనిని యుద్ధ ప్రాతిపదికన ప్రతి సెల్ ఫోన్ ట్రేస్ అవ్వాలని చెప్పి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు వారు అందించిన టెక్నాలజీ పరమైన సహాయం మేరకు సుమారుగా పదకొండు సెల్ ఫోన్లు నాలుగు లక్షల పాతిక వేల రూపాయలు విలువ గల సెల్ ఫోన్లను మేము పోగొట్టుకున్న వ్యక్తుల సెల్ ఫోన్లను తిరిగి ట్రేస్ చేయడం జరిగింది. ఈరోజు ఎవరైతే బాధితులు పోగొట్టుకున్నారో వాళ్ళకి వారి సెల్ ఫోన్లు యథాతథంగా హ్యాండ్ అవుతుంది. ఇందులో భాగంగా మండల ప్రజానీకానికి యాభై మందికి సెల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే మీరు ఒకవేళ విద్యావంతులైతే కనుక చాట్ బోర్డ్ అనే ఒక యాప్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు పోగొట్టుకున్న మీ సెల్ ఫోన్ల గురించి అందులో ఉన్న మీ యొక్క విలువైన సమాచారం గురించి మీకు చెప్పే చూసిన సంబంధిత పోలీస్ స్టేషన్లో, అంటే మీరు ఎక్కడ ఎక్కడైనా కానీ వైలెంట్ మూమెంట్లో ఉన్నా కానీ సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేసినా దీని గురించి మిమ్మల్ని గైడ్ చేసి వెంటనే దాన్ని ఆన్లైన్లో కంప్లైంట్ రేట్ చేసిన తర్వాత దానిని ట్రాకింగ్ చేసి దాన్ని పట్టుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా మీ యొక్క విలువైన ఈ సెల్ ఫోన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎవరు కూడా జారవిడుచుకోకుండా పోగొట్టుకోవద్దని చెప్పి తెలియజేస్తూ మీ సెల్ ఫోన్లో ఉన్న ఫైనాన్షియల్ సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్ సంబంధించిన పాస్వర్డ్స్ను విధిగా ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి మీరు చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే మీ యొక్క సెల్ ఫోన్ను ట్రాక్ చేస్తూ లేదా పొరపాటున ఇన్ఫర్మేషన్ ఎవరికన్నా తెలిసినా కానీ అందులో మీ కష్టార్జితాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకుని ఏదైనా ఆర్థికపరమైన అంశాలు మీ అకౌంట్ పరంగా సంభవిస్తే కనుక వన్ నైన్ త్రీ జీరో అని టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే ఆ సంబంధించిన మీరు పోగొట్టుకునే అమౌంట్ని వెంటనే ఎక్కడున్నప్పటికీ కూడా దానిని ఫ్రీజ్ చేసి సత్వరంగా మళ్ళీ మీకు చెందే ఏర్పాటు జరుగుతుంది.
పట్టుకొచ్చేయమన్నారు. ఇచ్చేస్తాను మీరు. ఫోన్ చేయండి,
కాబట్టి దయచేసి ఈ సౌకర్యాన్ని మీరు గమనించి మీ విలువైన వస్తువుల పట్ల, సెల్ ఫోన్ పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాను.